ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. కొంతమందికి ఆశ్చర్యం వేసిన మేము చేసేటువంటి పరిశోధన ఒక పరిశోధనాంశం. ఎందుకంటే రేపు జరగబోయేటువంటి విశేషాల గురించి కూడా మన విధంగా తెలుసుకోవచ్చు అన్నటువంటి కుతూహలం, ఉత్సాహం గురించి. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే మన బ్యారీ విల్మోర్ మరియు sunita williams గార్ల అంతరిక్ష ప్రయాణ నిర్గమ ఆగమం గురించి మనము చెప్పుకోబోతున్నాం. కొంతమంది నాస్తికవాదులు, కొంతమంది ఆస్తికవాదులు, అలాగే కొంతమంది ఏమిటి జాతకాల్ని ఈవిడ స్పేస్ సెంటర్కి వెళ్ళిన విషయాన్ని కూడా జాతకాలతో ముడిపెట్టారా అని నెక్స్ట్ ఇక మా గురించి అంటే కొంతమంది మేము ఆయుధం ఇచ్చినట్టు, నేను ఆయుధం ఇచ్చినట్టే. ఏమిటంటే లాస్ట్కి వచ్చేసరికి కిరణ్ శర్మ లాంటోడు ఎవరో జ్యోతిష్కుడు, సైంటిస్టు, ఫిజిక్స్ కెమిస్ట్రీ చదువుకున్నటువంటి అంతరిక్షం వెళ్ళినటువంటి వ్యక్తి గురించి జాతకాలు చెప్పడం మాకు నవ్వు వస్తుంది. ఆయన ఏ విషయంగా చెప్తున్నా మాకు అర్థం కాదంటే మళ్ళీ చెప్తున్నా నేను, నా శాస్త్రం నిత్య పరిశోధనం. కాబట్టి రెండవది, నువ్వు ఇప్పుడు అంతరిక్షం గురించి మాట్లాడుతున్నావు, కానీ వేదాలలో సప్తలోకాల గురించి అన్నటువంటి మాట ఉంది. ఇప్పుడు నిప్పులేంది పొగరాదు కదా. సప్తలోకాలు, భూర్భువస్సువర్లోకము, పాతాళ అధోలోకము అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పబడింది. అంటే భూమికి పైన ఒక లోకము, కింద ఒక లోకం. నువ్వు ఇప్పుడు అంటున్నావే అంగారగ్రహానికి వెళ్దాం, అక్కడ ఉందామని చెప్పేసి. అలాగే మనకి ఫిజిక్స్ పితామహుడు స్టీఫెన్ హాకింగ్ గారు చెప్పినట్టుగా ఇంకొక 200 సంవత్సరాల తర్వాత కానీ 1000 సంవత్సరాల తర్వాత కానీ భూమి మీద మన నివాసం ఉండేటువంటి అవకాశం లేదు, మనము ఇంకొక గ్రహం మీదకి వెళ్ళాలి అని చెప్పినటువంటి మాట మీరు విన్నారుగా కదా. అంటే ఇలాంటి వ్యక్తులకి అలాంటి ఊహాత్మకమైన స్థితి ఎలా కలిగింది అనే విషయంలో మీరు దేవుడు నమ్మకపోవచ్చు, మాకు అభ్యంతరం లేదు, మేము మిమ్మల్ని ఏమి బలవంతంగా నమ్మని చెప్పటం లేదు. కానీ మా శాస్త్రాన్ని తక్కువ అంచనా వేదని చెప్తున్నాం మేము. మీరు ఆధారం చూపించండి, మేము ఏమి అనటం లేదు మిమ్మల్ని. ఫిజిక్స్లో మేము గాలి చూపిస్తాము, అది చూపించినటువంటి ఒక కళ్ళు బొల్లి మాటలు మాట్లాడడం సరిపోదు, ఒక మాటల తాంత్రికుడిలాగా మాట్లాడే విధంగా సరిపోదు. భగవంతుడు నిశ్చలమైన అభిప్రాయం. ఇప్పుడు నాసాకి వెళ్ళారు అంటే ఎలా వెళ్ళారు? సంకల్పము ఇక్కడ చేరుకోగలుగుతాము అనేటువంటి ఒక థర్మామీటరు, ఒక నారామీటరు, ఒక నాసా మీటరు, లేకపోతే ఏదో ఒక అంతరిక్షమైనటువంటి క్యాప్సూల్ను పెట్టి పంపించారు. కానీ అది మీరు అనుకున్నటువంటి నిర్దిష్ట ప్రమాణంలోనే అది పడలేదు. దానికి 100 మీటర్లు అవతల పడవచ్చు, ఇవతల పడవచ్చు. అలా మీరు కరెక్ట్గా చేసి ఉంటే కల్పనా చావ్లా గారు బతికి ఉండవచ్చు. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఉంటాయి. సైన్స్ని ప్రూవ్ చేస్తున్నాం. అసలు గాలి సృష్టి జరిగిందే శక్తి నుంచి. ఆ శక్తి అంటేనే భగవంతుడు. వాయువు అనేటువంటి ఒక దేవుడు మనకున్నాడు. వరుణుడు వర్షము, అగ్నిదేవుడు సూర్యకాంతి, మేఘము ఆకాశము, భూమి అమ్మవారు, ఇలా పంచధాతువుల యొక్క పంచభూతాల్ని మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి నువ్వు కనుక్కుంటున్నాను అనుకునేది కనుక్కుంటున్నావు, నువ్వేది క్రియేట్ చేయడం లేదు. క్రియేట్ చేయబడదాన్ని కనుక్కుంటున్నాను మీరు అంతవరకే. కాబట్టి దాని గురించి చర్చ పక్క పెడదాం, ఇంకా చర్చ పక్కకి వెళ్ళిపోతుంది పాపం. నేను ముందుగా ఎందుకంటే బ్యారీ విల్మోర్ గారిని, సునీతా విలియం గారిని నేను చాలా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. నేను అమ్మాయి కిందికి రావడానికి, ఆవిడ కిందికి రావడానికి దేవుని ఎప్పుడు నేను మొక్కునేవాడిని. అమ్మాయి తప్పకుండా రావాలి, కల్పనా చావ్లాగా అపమృత్యు ఆవిడకి రావద్దు అని రోజు నేను దేవుని దండం పెట్టుకునేవాడిని. నిజంగానే ఇది కావాలంటే ఛానల్స్లో కూడా చెప్పాను నేను, చాలా మంచి వ్యక్తి ఆవిడ రావాలి అన్నటువంటి విషయం. బ్యారీ విల్మోర్ గారు కూడా తప్పకుండా వారు క్షేమంగా భూమికి చేరాలని కోరుకున్నాం మనం. అయితే ఇక్కడ నా పరిశోధన అంశంలో వారు వచ్చినందుకు వారిని అభినందిస్తూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు వీళ్ళ ప్రయాణం ఎందుకు ఆటంకం కలిగింది అన్న విశేషం ఒకటి. రెండవది, అసలు వీరి జాతక పరిశీలన చేద్దామని ఒక ఉత్సాహం ఏర్పడింది నాకు. అప్పుడు నాకు చూసినప్పుడు ఇక్కడ సునీతా విలియం గారి జాతకం చూసుకున్నట్టయితే మనకి 19/9/65లో ఆవిడ జన్మించిన విషయం ఆవిడ యొక్క వెబ్సైట్లో దొరికిపోయింది మనకి. కానీ టైమ్ ఆఫ్ బర్త్ మాత్రమే 12 గంటలకు అని చెప్పారు. బట్ అది 12 గంటలకు కరెక్ట్ కాదు, 12 o'clock correct అయ్యి ఉండే అవకాశం లేదు. సరే, నేను వేసుకున్న టైం చెప్తాను నేను. 19/9/65 ఉదయం 9:29 ఆవిడ జననం జరిగి ఉండాలి అనేది నా యొక్క పూర్తి స్థాయి విశ్వాసం. కారణం, ఇప్పుడు జరిగినటువంటి పొరపాటో గ్రహపాటో తనకున్నటువంటి ఇబ్బందో, 9 రోజులలో రావాల్సినటువంటి వ్యక్తి 9 మాసాలు అంటే అక్కడ స్పేస్ గర్భంలో ఉంది ఆవిడ. స్పేస్ అనేటువంటి గర్భంలో 9 నెలల నుండి మళ్ళీ పునర్జీవనం పొందుకొని మళ్ళీ ఆవిడ జన్మమెత్తింది. ఒక జన్మ 9 మాసాలు. చూడండి, భగవంతుడు ఎంత ఆశ్చర్యాన్ని చూపిస్తాడు మనకి. 9 మాసాలు ఉండి ఆ 9 మాసాల తర్వాత శిశువు ప్రసవమైనట్టుగా ఇప్పుడు అమ్మాయి మన భూమికి చేరుకున్న విషయం. ఇవన్నిటినీ నేను సమీకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇవన్నీ సమీకరణ చేస్తూ ప్రయత్నం. అలా చూసినప్పుడు అమ్మాయి ఉదయం 9:25 పుట్టి ఉంటుంది అనుకుంటాను. ఎందుకంటే 19/9/1965 ఉదయం 9:29 ఉదయం అయితే అమ్మాయిది లగ్నం కన్యా లగ్నం అవుతుంది. ఆవిడ గారిది లగ్నం కన్యా లగ్నం అవడం, లగ్నాధిపతి బుధుడు 12వ ఇంట ఉండడం, 12వ అధిపతి రవి లగ్నంలో ఉండడం. ముఖ్యంగా చెప్పాల్సిందే క్లుప్తంగా చెప్పేస్తాను నేను, లగ్నాత్తు రాహు 9వ ఇంట ఉండడం. ఆవిడకి ప్రయాణాల మీద మక్కువ ఎక్కువ, పరిశోధన మీద మక్కువ ఎక్కువ, ఇది గ్యారంటీ. ఎందుకు? నవమస్థాన రాహు అనేవాడు తీవ్రమైనటువంటి ప్రయాణాలని కలిగిస్తూ ఉంటాడు. అటువంటి ప్రయాణ స్థితి ఈ అమ్మాయికి, ఈ సునీతా విలియమ్స్ గారికి 9వ ఇంట రాహు ఉండడం వల్ల జరుగుతుంది. లేదా ఈ రాహు అనేవాడు 3, 6, 12వ ఇంట ఉంటే కూడా మంచిదే. లేదు ఈ నవమాధిపతి 6 ఇంట్లో ఉన్న 12వ ఇంట్లో ఉన్నా కూడా ప్రయాణాల మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈవిడ నాసా శాస్త్రవేత్తగా ఎదగడానికి కారణం ఏంటుంది. అదే నేను మధ్యాహ్నం 12 గంటలు తీసుకున్నప్పుడు లగ్నం తులాలగ్నమైంది. తులాలగ్న ప్రకారంగా షష్టమంలో రాహు ఉన్నాడు, నవమంలో గురుడు చంద్రుడు ఉన్నారు. నవమ గురుచంద్రుడికి పరిశోధన అంశం ఉంటుంది కానీ ప్రయాణం మీద మక్కువ ఉండదు. ఇంకా గురుడికి ప్రయాణం అంటే ఇష్టం ఉండదు. కేవలం ఒక దగ్గర కూర్చొని దాని గురించి విశ్లేషణ, ఉపన్యాసము, దాని గురించినటువంటి పిహెచ్డి చేద్దాం అన్నటువంటి భావన ఉంటుంది. చంద్రుడు మనసుకారకుడు, మనసుతోనే ప్రయాణం చేస్తారు వాడు తప్ప ఫిజికల్ ప్రయాణం మన సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ తులాలగ్నాధిపతి లగ్నంలో ఉండడం కూడా కొంతవరకు ప్రయాణం చేయగలిగే అవకాశం కష్టం. నాసా పరిశోధన అంశం ఉండొచ్చు, లేకపోతే సైన్స్ ఫిజిక్స్లో ఉండవచ్చు కాక. నేను ఏదో ఈ నాసా అని చెప్పడం లేదు. ఈ రాశి వారికి విద్యాస్థాన కారకుడు శని అవడం వల్ల స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా వీరికి కదలిక, ప్రయాణాల సంబంధించినటువంటి చదువు మీద కానీ భౌతిక శాస్త్రం మీద కానీ పట్టు ఉండగలిగే అవకాశం కనపడుతోంది అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ లగ్నాత్తు ఏది కన్యాలగ్నం నుంచి విద్యాకారకుడు, జ్ఞానకారకుడు గురుశనుల యొక్క ప్రభావం చేత ఈ గురుడు దశమ స్థానంలో ఉండడం, అలాగే పంచమాధిపతి శని షష్టమంలో ఉండడం వల్ల ప్రయాణానికి ఇక్కడ ఎక్కువగా సూచనలు కనపడుతున్నాయి. sunita williams గారిది 19/9/65 ఉదయం 9:29 మాత్రమే సరైనటువంటి జాతకంగా చెప్పబడుతోంది. కాబట్టి వీడు అంతరిక్షం వెళ్ళడానికి ఉత్సుకత, తనకు తానే ఉత్సుక ఉండే అవకాశం. అలాగే సప్తమాధిపతి అయినటువంటి గురుడు మిథునంలో శుభకారకత్వం ఉన్నాడు. కానీ ఈ యొక్క స్థానం పైన, ఈ శనిగ్రహ దృష్టి ఉండడం వల్ల పెద్దగా భార్యాభర్తల మధ్య శాస్త్రీయమైనటువంటి సంబంధం పెద్దగా గొప్పగా ఏమి ఉండదు. అంటే భార్యాభర్తల మధ్య అంత అనుబంధం ఉండేటువంటి అవకాశం లేదు. అందుకనే మేము మరి కారణం వీరికి సహజ సంతానం ఏం కలగలేదు. మరి అది ఏ కారణం తెలియదు. మరి ఇద్దరి మధ్యలో అటువంటి విలియమ్స్ గారితో అటువంటి ప్రేమాభిబంధన శారీరక సఖ్యత లేకపోవడము, సంతానం మాత్రం కనిపించటం అనే విషయం కనబడుతోంది మనకి ఈ విషయంలో. అంటే అప్పుడు మనకి అమ్మాయిది sunita williams గారిది 19/9/65 ఉదయం 9:29 మాత్రమే శుభమైనటువంటి సమయంగా నేను తీసుకుని దాని గురించి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా ఫర్దర్ ఇంకా విషయం చెప్తాను. ఈ లోపల మనం బ్యారీ విల్మోర్ గారిది వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నట్టయితే మనం బ్యారీ విల్మోర్ గారిది 29/12/62. బ్యారీ విల్మోర్ గారిది 29/12/62లో పుట్టారు. వీరిది అప్రాక్సిమేట్గా దొరికింది టైం మనకి ఉదయం 10:36 ఆ మాత్రమే దొరికింది. దాని ప్రకారంగా తీసుకున్నా లేదా మధ్యాహ్నం 12 గంటలు వేసుకున్న వీరిది శ్రవణ నక్షత్రం అవుతోంది. లగ్నం మాత్రం వీరిది మీన లగ్నం కానీ కుంభలగ్న సంధి కనపడుతోంది. కుంభలగ్న మీనలగ్న సంధిలో కనపడుతున్నారు. ఆ సంధిలో ఉన్నప్పుడు ప్రయాణాన్ని అంచనా వేస్తే భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు వక్రీకరించి ఉండడం వీరికి ప్రయాణ ఇచ్చుకత బాగా ఉంటుంది అని చెప్పవచ్చు. పోనీ కుంభలగ్నం అయితే కుంభలగ్నానికి కూడా బాగా చూసుకున్నట్టయితే భాగ్యాధిపతి శుక్రుడు దశమంలో ఉన్నాడు. వృత్తిరీత్యా అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్యారీ విల్మోర్ గారికి అదృష్టంతోని మాత్రమే ఈ నాసాలోకి ప్రయాణం చేయగలిగేటువంటి అవకాశం దొరికిందని చెప్తాను నేను. అదృష్టం కొద్ది మాత్రమే. తను పరిశోధనలో ఉన్నాడు, తనకంటే ముందు కూడా వేరే వాళ్ళు ఉండాలి. ఆ వేరే వాళ్ళ యొక్క చిన్న చిన్న ఆటంకాల వల్లనో లేకపోతే ఇంకేదైనా వల్లనో విల్మోర్ గారికి మాత్రం ఖచ్చితంగా అదృష్టం కొద్దీ 4వ స్థానం వ్యక్తి 2వ స్థానానికి వచ్చేసి ప్రయాణం సాగించారు. ఇది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. మరి ఇతనికి ఎందుకు వచ్చిందంటే శని కేతువు యొక్క ప్రభావం చేత ఇతనికి అంతరిక్షయాన యోగం కనబడుతుందని చెప్పవచ్చు. విద్యలో గొప్పగా మెరిట్ స్టూడెంట్ ఏం కాదన్నట్టు కనబడుతోంది. మెరిట్ స్టూడెంట్ ఏం కాదంటే ఉన్నటువంటి 50 మంది సభ్యులలో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అని చెప్పవచ్చు. ఎందుకు? పంచమ స్థానంలో రాహు లేదా షష్టమ స్థానంలో రాహు ఉన్న అటువంటి ప్రభావాన్ని సూచిస్తాడు. సో మొత్తం మీద ఇతనికి అనుకుందాం. ఇప్పుడు మనం చెప్పొచ్చే విషయం ఏంటంటే అసలు వీళ్ళు స్పేస్ స్టేషన్ నుంచి ఎప్పుడు బయలుదేరారు అని అడిగితే వీరి యొక్క పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ నేను తీసుకుంటున్నప్పుడు ఫ్లోరిడాలో బయలుదేరారు వీరు. అంటే స్పేస్ లాంచ్ ఎప్పుడైందంటే ఫ్లోరిడా నుంచి స్టార్ట్ అయింది. ఫ్లోరిడాలో కూడా the క్యాన్వెరల్ అనేది చారిత్రాత్మకమైనటువంటి స్థలం నుంచి స్టార్ట్ అయింది అది. సో కాబట్టి హిస్టారికల్ ప్లేస్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. సో అది 5th June 2024 ఉదయం 9:52 ప్రారంభమైంది. ఇక్కడ మీరు చెప్పాల్సిన అసలు విషయం, జాతకంలో కూడా గ్రంథాలలో ఎప్పుడెప్పుడు ప్రయాణం చేయకూడదు అన్న విషయం తెలుస్తూ ఉంటుంది. ఆ రోజు కృత్తికా నక్షత్రం 4వ పాదం ఉగ్ర నక్షత్రం అయింది. ఆ రోజు ప్రయాణం చేయకుండా ఉంటే మంచిగా ఉండేది. కల్పనా చావ్లా గారు కూడా అలాంటి ప్రయాణం జరిగింది, అది ప్రమాదంలో పడింది. ఇక్కడ కూడా ప్రమాదమే కదా, సురక్షితమైనటువంటి భగవత్ కృపా కటాక్షాలు కావచ్చు అనే విషయం చెప్తాం మేము. ఎందుకు ప్రశాంతంగా దిగొచ్చారనే విషయం చెప్తాను మీకు నేను. అంటే జ్యోతిష అంశంలో పరిశోధన అంశం ఇది గుర్తుపెట్టుకోండి. నేనేదో ఇలా ఉండడం వల్లనే అది దిగిందని చెప్పట్లేదు. మళ్ళీ ఈ నాస్తిక ఆస్తికవాదులు వచ్చేసి మమ్మల్ని ఏంటో నేను చెప్పేదంతా జాతకాన్ని ముడిపెట్టి గ్రహాలు అంటాడు అని అంటే, గ్రహాలే మనల్ని స్థితిగతుల్ని మారుస్తాయి. రేపు నువ్వు వెళ్ళేటువంటి చంద్రమండలం కూడా గ్రహమే. ఆ చంద్రమండలం ఉండాలంటే కూడా ఎటువంటి తత్వం ఉండాలి, అక్కడ ఎవరున్నారు ఏమిటనే విషయం కూడా జ్యోతిష గ్రంథాలు తెలిసిపోతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడ మన స్పేస్ సెంటర్ నుంచి అమ్మాయి బయలుదేరినప్పుడు లగ్నం కర్కాటక లగ్నం అయింది. 2 ప్లస్ పాయింట్. ఒకటి, లగ్నాధిపతి ఏకాదశ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం, గురువుతో కలిసి ఉండడం. అంటే కుజ చంద్ర యోగం అంటారు దాన్ని, గురుచంద్ర యోగం అంటారు దాన్ని. అది అద్భుతమైనటువంటి గజకేసరి యోగం. అది ఆ ప్రయాణానికి అది మంచి శుభాన్ని కలిగించింది. ఇక్కడ లగ్నాత్తు నవమ స్థానంలో రాహు ఉన్నాడు, 9వ ఇంట రాహు గారు ఉన్నారు మీనంలో. ఆ రాహు యొక్క ప్రభావం, రెండవది అష్టమ శని ప్రభావం, మూడవది తృతీయ కేతు ప్రభావం. ఈ మూడు కూడా ప్రయాణానికి నష్టాన్ని కలిగిస్తాయి. తృతీయ కేతు, అష్టమ శని, భాగ్యస్థ రాహు. ఏమండి భాగ్యం అంటాడు రాహు అంటాడంటే 9వ ఇంట్లో పాపగ్రహం ఉండడం వల్ల ప్రయాణానికి ఆటంకాలు ఏర్పడతాయి. మరి షష్టాధిపతి అయినటువంటి గురుడు ఎక్కడున్నాడు? ఆ షష్టమ గురుడే చంద్రుడితో కలిసి లాభంలో ఉన్నాడు కాబట్టి ప్రయాణం కొంత సుఖవంతమైనది అన్న విషయాన్ని చెప్పవచ్చు మేము. అంటే ప్రయాణం జరుగుతున్నటువంటి సమయంలో పంచగ్రహ కూటమి కూడా ఉంది. ఆ రోజున పంచగ్రహ కూటమి వృషభంలో 5 గ్రహాలు గురుడు, బుధుడు, చంద్రుడు, రవి, శుక్రగ్రహాలన్నీ కలిసి ఉన్నాయి అక్కడ. ఆ సమయంలో వారి ప్రయాణం సాగింది. కానీ అటువంటి ప్రయాణం కొద్దిగా ఇబ్బందినే కలిగిస్తుంది, ప్రమాదాన్ని సూచించేది. అప్పుడు చెప్పలేదు ఇప్పుడు చెప్పారు అంటే ఆడు వెళ్ళిన తర్వాత ఒక్కొక్క విషయం బయటకు వస్తున్నప్పుడు 6 రోజులైంది ఆవిడ రాలేదు, 10 రోజులైంది రావడం ఆలస్యం అవుతుంది, 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, డిసెంబరు, జనవరి, మార్చిలో వస్తుంది అని అనేక రకాల ఊహాగానాలతో ఆ విషయం మీద ఆసక్తి రేగి పరిశోధన చేయాలన్న ఆలోచన ఏర్పడింది మాకు. నేను ఇవాళ దాన్ని సంపూర్ణటువంటి వివరాలు తీసుకొని కొంతగా పరిశోధన చేసే ప్రయత్నం చేస్తూ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను. అయితే ఇప్పుడు ఇక చివరిగా మనం అనుకునేది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అన్నటువంటి ప్రశ్నకి ఇవాళ ఉదాహరణ. అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అన్న విషయం అందరికీ కావాలి కదా. సో మనము అలా చూసినప్పుడు ఈరోజు ఆవిడ దిగినటువంటి సమయం మనం చూస్తున్నాం. మనము ఆవిడ దిగిన సమయాన్ని కనుక మనం అంచనా వేసుకుంటే లగ్నం వచ్చేసి మనకి ధనుస్సు లగ్నమైంది. లగ్నాధిపతి గురుడు మనకి షష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే ఆవిడ వెళ్ళినప్పుడు గురుడు అదే స్థానంలో ఉండి వచ్చినప్పుడు కూడా అదే స్థానంలో ఉన్నాడు. ఇక్కడ రాహు గారు కూడా అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క పరిశోధనని బట్టి, అంటే ఈ జాతక పరిశోధన బట్టి, దిగిన సమయాన్ని బట్టి, వెళ్ళిన సమయాన్ని బట్టి ఆరోగ్య స్థానం చూసుకున్నట్టయితే ఇక్కడ స్పేస్ లాంచ్ అయినప్పుడు ఉన్నటువంటి షష్టమ స్థానం ఆరోగ్యాన్ని సూచిస్తుంది, అష్టమ స్థానం కూడా ఆరోగ్యాన్ని సూచిస్తుంది. కాబట్టి ఇక్కడ షష్టాధిపతి వృషభంలోనే, అష్టమాధిపతి శని దాదాపుగా కుంభంలోనే, భాగ్యాధిపతి రాహు కూడా అదే స్థానగతులు అవడం వల్ల తను పునర్వైభవాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కారణం ఇక్కడ తప్పకుండా ఆవిడ దిగినటువంటి సమయం మిస్టర్ విల్మోర్ గారు కానివ్వండి, బ్యారీ విల్మోర్ గారు కానివ్వండి, అలాగే sunita williams గారు కానివ్వండి, వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని అడిగితే ప్రస్తుత జాతక ప్రకారం వారి జాతకాలు చూసినప్పుడు ఆరోగ్యకారకుడు అంటే వారి జాతకాలని బాగా చూసినప్పుడు ఆరుద్ర నక్షత్రం మిథున రాశి sunita williams గారిది, అలాగే విల్మోర్ గారిది, బ్యారీ విల్మోర్ గారిది మకర రాశి అవుతోంది. ఈ రెండింటిని మేము చూసినప్పుడు లగ్నాల ప్రకారంగా షష్ఠాధిపతి విల్మోర్ గారికి కుజుడు ఆరోగ్య స్థానంలో ఉన్నాడు. తప్పకుండా విల్మోర్ గారు నాకు తెలిసినంత వరకు నా పరిశోధనలో రేపు వచ్చేటువంటి జూన్ 23వ తేదీ తర్వాత తను మళ్ళీ మన యొక్క అందరిలో కూడా కలిసిమెలిసి ఉండగలిగే అవకాశం జూన్ 23 తర్వాత విల్మోర్ గారు తొందరగానే బయటకు వచ్చే అవకాశం కనపడుతుంది. కారణం కుజుడు యొక్క ఆరోగ్య స్థానాన్ని బట్టి, కుజుడు ఆరోగ్య స్థానం ఉండడాన్ని బట్టి చెప్పవచ్చు మనం. ఇప్పుడు sunita williams గారి జాతకం చూసినప్పుడు ఆవిడకి జుట్టు సమస్య, కంటి సమస్య వచ్చే అవకాశం కొద్దిగా కనపడుతోంది. జుట్టు సమస్య, కంటి సమస్య రెండు కూడా వచ్చే అవకాశం కనపడుతోంది. కారణం మనము ఉదయం 9:29 చూసినాం కాబట్టి లగ్నము కన్యాలగ్నం అవడం, ఆరోగ్య స్థానంలో శని వక్రించి ఉండడం వల్ల ఈ శుక్రుడు రెండవ స్థానం ఉన్నప్పటికీ కూడా కుజుడితో కలిసి ఉన్నాడు కాబట్టి జుట్టు సమస్య, కంటి సమస్య రెండు కూడా వచ్చే అవకాశం ఇక్కడ sunita williams గారి జాతకంలో కనబడుతోంది. అందులోనూ వీరు దిగినటువంటి స్పేస్ నుంచి ప్రశ్న ప్రకారంగా దిగినటువంటి సమయంలో కూడా లగ్నాత్తు శని అనేవాడు ఇక్కడ కొంత ద్వితీయ స్థానాధిపతి తృతీయంలో ఉండడం వల్ల కూడా కొంత ఇబ్బందిని సూచించేటువంటి అవకాశం కనపడుతోంది. కాబట్టి మరి sunita williams గారు ఎప్పుడు బయటకు వస్తారో చెప్పవయ్యా అని అడిగితే, అంటే సంపూర్ణ ఆరోగ్యవంతులు ఎప్పుడు అవుతారంటే ఈవిడ జాతక ప్రకారంగా షష్టాధిపతి అయినటువంటి శని వక్రించి మళ్ళీ మళ్ళీ వక్రాన్ని పూర్తి చేసుకొని సవిధి ప్రయాణం చేసిన తర్వాతనే అతనికి కొంత ఆవిడకి కొంత ఆరోగ్య స్థితి బాగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఈవిడకి శుక్రుడు, రవి, బుధగ్రహాల, శనిగ్రహాల జపము చేయించి మనందరం కూడా ఆవిడ క్షేమాన్ని కోరుకొని, అలాగే బ్యారీ విల్మోర్ గారికి కేతువు రవిగ్రహ జపాలు మనం చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడ ప్రయత్నించాలి. వాళ్ళ పాదాలలో కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. బట్ మొత్తం మీద sunita williams గారు సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అవడానికి మనకి సెప్టెంబర్ 16వ తేదీ అంటే తన జన్మదినోత్సవానికి 3 రోజుల ముందు తన సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారే అవకాశం బలంగా కనబడుతోంది. అయినా సరే కొద్దిగా వారికి ఒక సంవత్సరం పాటు మానసిక శారీరక రుగ్మతలు వెంటాడే అవకాశం ఉంది. కారణం ఈ శని రాహుల యొక్క గ్రహ ప్రభావం వల్ల అటువంటి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. వారి కొరకు మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ బ్యారీ విల్మోర్ గారు కానివ్వండి, sunita williams గారు కానివ్వండి, కుటుంబ సహితంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇటువంటి పరిశోధనని నాకు అవకాశం కలిగించడానికి నా యొక్క మిత్రులు కొంతమంది నా సోదరులు కూడా సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి అంతరిక్షయానాన్ని సైంటిస్టులని మనం తక్కువ అంచనా వేయద్దు. భగవంతుడు వారికి సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చి బ్రహ్మాండంగా వారు వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చి ప్రజల మానవాళికి సుఖ సంతోషాలకి కారణమవ్వాలని కోరుకుంటూ ఇటువంటి పరిశోధన నిరంతరం జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.